Hi friends, welcome to our channel Telugu Muchata. యాంకర్గా సినీ కెరియర్ను మొదలుపెట్టింది శివజ్యోతి. ఇక బిగ్ బాస్ షోలో పాల్గొని గుర్తింపు తెచ్చుకున్నారు తీన్మార్ సావిత్రి అలియా శివజ్యోతి. ఇక ఆ తర్వాత పలు షోల్లో పాల్గొని అలరిస్తున్నారు. అయితే తాజాగా ఓ గుడ్ న్యూస్ ను అభిమానులతో పంచుకున్నారు. ఎప్పుడూ సోషల్ మీడియాలో యాక్టివ్ గా ఉండే శివజ్యోతి తాను తల్లి కాబోతున్నట్లు ప్రకటించారు. టీవీ డైరెక్టర్ అయిన గంగోలీ అనే వ్యక్తిని ఈమె పదేళ్ల క్రితం ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. అయితే పదేళ్ల తర్వాత శివజ్యోతి తల్లి కాబోతుంది. ఇక ఈ విషయం తెలుసుకున్న అభిమానులు, బిగ్ బాస్ కంటెస్టెంట్లు సైతం శివజ్యోతి దంపతులకు కంగ్రాచులేషన్స్ తెలుపుతూ కామెంట్స్ చేస్తున్నారు. ఇందుకు సంబంధించిన విషయాన్ని శివజ్యోతి తన భర్తతో కలిసి ఫోటోషూట్ చేసిన ఫోటోలతో కన్ఫర్మ్ చేశారు. ప్రస్తుతం ఈ ఫోటోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి.
మరి ఆ క్యూట్ అండ్ బ్యూటిఫుల్ పిక్స్ మీరు ఓ లుక్ వేసేయండి.
ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.